ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇన్ఛార్జ్ సిఎండి డైరెక్టర్లతో ఉక్కు అఖిలపక్ష కార్మిక సంఘాల భేటీ జరిగింది. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం, గత వారం రోజులుగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి కేంద్ర ఉక్కు మంత్రిత్వ శాఖ, కేంద్ర ఫైనాన్స్ మినిస్ట్రీ కార్యదర్శి, అలాగే ఇతర అధికారులతో జరుగుతున్నటువంటి సమావేశాలు వివరాలు తెలియజేయడానికి అని చెప్పి ఇవాళ సమావేశం కావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పూర్తి స్థాయిలో ఎప్పుడు నడిపించడానికి సాధ్యపడుతుందని చెప్పి సీఎండీ గారిని అడగడం జరిగింది. అలాగే ఎంత ప్రొజెక్షన్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు తీయడానికి మీకు ఎంత సమయం పడుతుంది, దానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వానికి మీరు ఎలాంటి నివేదిక ఇచ్చారు, వారు ఏమన్నారని చెప్పి సీఎండీని ప్రశ్నించడం జరిగింది. అయితే దేనికి కూడా ఒక కమిటీ వేశారు. ఉక్కు మంత్రిత్వ శాఖ కార్యదర్శి, ఫైనాన్స్ కార్యదర్శి, అలాగే అనేక మంది సీఎండీలతో కమిటీ వేశారు. ఆ కమిటీ మాత్రమే నిర్ణయాలు మాత్రమే నేను ఇక్కడ అమలు జరుపుతాను, అక్కడ విషయాలు చెప్పడానికి వీలు పడదని చెప్పి సీఎండీ గారు చెప్పడం జరిగింది. అయితే ఈవేళ సో ఒక బ్లాస్ట్ ఫర్నేస్లోనే ఉత్పత్తి జరుగుతుంది. కేవలం నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మెట్రిక్ టన్నులు మాత్రమే ఉత్పత్తి జరుగుతుంది. ఇదే బ్లాస్ట్ ఫర్నేస్ లో ఏడు వేల మెట్రిక్ టన్నుల వరకు తీయడానికి అవకాశం ఉంది. రా మెటీరియల్ ని మరింతగా సమకూర్చి ఏడు వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా దాంట్లో ఉత్పత్తి తీయాలని, మిగిలిన రెండు బ్లాస్ట్ ఫర్నేసుల్లో కూడా మరొక దాంట్లో వచ్చే నెల మొదటి వారంలోనే ఒక బ్లాస్ట్ బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ నుంచి ఉత్పత్తిని ప్రారంభం చేసి పదిహేను వేల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి జరిగినట్టయితే కొంత వెసులుబాటు కంపెనీకి జరుగుతుందని చెప్పి సీఎండీ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడే జీతాలు ఇవ్వలేదు ఉక్కు ఉద్యోగులకి, అధికారులకి, కాంట్రాక్ట్ కార్మికులకి ఆరు నెలల నుంచి జీతాలు చెల్లించలేదు. ఈ పరిస్థితుల్లో కేవలం కేంద్ర ప్రభుత్వం నిన్న ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర మంత్రిత్వ శాఖ నుంచి విడుదల చేసి కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో వారు తీసుకున్న పరిస్థితి. ఐదు వందల కోట్లు ఇచ్చి రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు జిఎస్టీ రూపేణ వెనక్కి తీసుకున్నారు. అలాగే మిగిలింది స్టాట్యుటరీ పేమెంట్స్ అని చెప్పి కట్ కట్ చేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఈ ఈ పరిశ్రమని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి గతంలో కేంద్ర ఉక్కు మంత్రి ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఏ ఒక్క అంశంలో కూడా ముందుకు ముందడుగు పడలే. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీన్ని నూటికి నూరు శాతం ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, ఈ పరిశ్రమను కాపాడుకుందాం అని చెప్తున్నారు. ఆయన ఒక పక్క చెబుతుంటే రెండవ పక్క రేపు సోమవారమే వంద మందికి ఇంటర్వ్యూస్ చేసి నగర్నార్ స్టీల్ ప్లాంట్కి పంపించడానికి కోసం వంద మంది అధికారులకి ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఇంకో నాలుగు వందల మందిని రెడీగా ఉండమని చెప్పారు. మూడు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులు ఉద్యోగాలు తీయడానికి ఆల్రెడీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొదలు పెట్టారు. పదిహేను వందల మంది ఎక్సెస్ మ్యాన్ పవర్ అధికారులు ఉన్నారు స్టీల్ ప్లాంట్ లో. ఎన్ఎండిసి కానీ, సెయిల్ కానీ, ఇతర పరిశ్రమల్లో ఎవరికైనా మీకు మ్యాన్ పవర్ కావాల్సినట్టయితే ఈ ఉద్యోగులు తీసుకోండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక పక్కన ప్రకటన వెలువడుతుంది. ఇన్ని జరుగుతున్నా ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, పూర్తి స్థాయిలో నడిపిస్తాం అంటే మ్యాన్ పవర్ లేకుండా స్టీల్ ప్లాంట్ ని ఎలా ముందుకు తీసుకెళ్తారని చెప్పి మేము రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. ఈ పరిస్థితుల్లో ఇమీడియట్ గా ఎన్ఎండిసి నుంచి రా మెటీరియల్ సమకూర్చవలసిన అవసరం ఉంది. ఇవాళ సీఎండి గారిని కూడా మరొక విషయం అడగడం జరిగింది. గతంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముప్పై సంవత్సరాలుగా ఎన్ఎండిసి, సెయిలు, అలాగే మోయిలు, అలాగే కోల్ ఇండియా, అలాగే రైల్వేస్ ఇతోధికంగా సహకరించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విస్తరణ విస్తరణ వరకు ఈ ప్రాఫిట్ లో రావడానికి సహకరించాయి. ఈవేళ భట్ గారు సీఎండీగా వచ్చిన తర్వాత ఈ మూడున్నర సంవత్సరాల్లో ఏ ప్రభుత్వ రంగ సంస్థ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సహకరించట్లా. రైల్వే వాళ్ళు రేకులు ఇవ్వట్లేదు, మిగిలిన వాళ్ళు ఏ ఏ సహకారం కూడా చేయట్లేదు. ఎన్ఎండిసితో ఎంఓయూ ఉన్నా కానీ వారు మెటీరియల్ సప్లై చేయట్లేదు, అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కొనుగోలు చేయకుండా బయట నుంచి చెత్త చెదారం తీసుకొచ్చి ఫర్నేచర్లు వేసి ఫర్నేచర్లు పాడు చేయడం, దాని అవినీతికి పాల్పడుతున్నారు. కాబట్టి ఈ పరిస్థితులు దాపరించే వీటి మీద గత వారం రోజులుగా ఢిల్లీలో జరిగిన చర్చల్లో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఎన్ఎండిసి, సెయిల్ లాంటి సంస్థల నుంచి ఏమన్నా మనకు వెసులుబాటు కలుగుతుందా అని చెప్పి సీఎండీ గారిని అడిగితే దానికి కూడా ఆయన ఎలాంటి స్పందన తెలియజేయాల. ఈ పరిస్థితుల్లో యాజమాన్యాన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. థర్డ్ పార్టీ పేమెంట్ల పేరుతో వంద, రెండు వందలు, మూడు వందల కోట్లు ప్రతి నెల కూడా ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా దోపిడీ చేశారు. అది లక్ష, రెండు లక్షల వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చి అది థర్డ్ పార్టీ పేమెంట్లు చేయడం జరిగింది. అలాగే అడ్వాన్స్ పేమెంట్లని ఒక కొత్త నెట్వర్క్ ని స్టార్ట్ చేసి కస్టమర్ల దగ్గర అడ్వాన్స్ తీసుకుని రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు కష్టంలో ఉన్న స్టీల్ ప్లాంట్ అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఐదు వేల నుంచి ఆరు వేలు, ఏడు వేలు వరకు కూడా డిస్కౌంట్లు ఇచ్చి అడ్డగోలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మిక వర్గానికి జీతాలు ఇవ్వకుండా, ఓ పక్కన రా మెటీరియల్ లేకుండా అనేక కష్టాలు పడుతూ బ్యాంకులు అప్పులు ఇవ్వకుండా ఇన్ని ఇబ్బందులు పడి ఉత్పత్తి చేసినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉక్కు ఉత్పత్తుల్ని కారు చౌకగా ఐదు వేలు, ఆరు వేలు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళకి దారాదత్తం చేయడం అన్నది దుర్మార్గం. దీన్ని కూడా ఆపాలని చెప్పి యాజమాన్యాన్ని కోరడం జరిగింది. దానికి డైరెక్టర్ కమర్షియల్ గారు సానుకూలంగా స్పందించి ఇమీడియట్ గా థర్డ్ పార్టీ పేమెంట్స్ కానీ అడ్వాన్సులు కానీ ఇంకా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్పేది రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇమీడియట్ గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగిస్తూ పూర్తి స్థాయి ఉత్పత్తి తీయడానికి ఎన్ఎండిసితో వెసులుబాటు కల్పించి రా మెటీరియల్ సపోర్ట్ చేయించాలి. మూడు వేల కోట్లు వర్కింగ్ క్యాపిటల్ కి సమకూర్చాలి. మళ్ళీ అప్పు రూపేణా తిరిగి మళ్ళీ చెల్లించే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ దిశగా కృషి చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడాలని, ఇక్కడి నుంచి ఎవరినైతే ట్రాన్స్ఫర్ చేసి బయటికి పంపించేయాలని చెప్పి ఉద్యోగాలు తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారో వాటిని త్వరితగతిన స్టాప్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.